తూర్పేట జిల్లా కేంద్రంలోనే భాషా నాయక్ తండ సమీపంలో ఉన్న లయోలా పాఠశాల గోల్డెన్ జూబ్లీ వేడుకలను విజయవంతం చేయాలని పాఠశాల కరెస్పాండెంట్ ఫాదర్ లూయి ప్రిన్సిపల్ ఫాదర్ సునీల్ కోరారు శుక్రవారం కమిటీ సభ్యులతో పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు పాఠశాలలో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు ఈ వేడుకలకు హాజరు కానున్నట్లు చెప్పారు వ్యాపారాలు ఉద్యోగాలు విదేశాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు సైతం జూబ్లీ వేడుకల్లో పాల్గొనేందుకు ఆసక్తి చూపుతున్నారని పేర్కొన్నారు దాదాపు మూడు వేల మంది పూర్వ విద్యార్థులు హాజరవుతున్నారని ఆ మేరకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు సమావేశంలో కోర్ కమిటీ ప్రెసిడెంట్ ఆకరపు రమేష్ వైస్ ప్రెసిడెంట్ పుట్టా కిషోర్ అడ్వైజరీ కమిటీ సభ్యులు చలసాని శ్రీనివాసరావు గుర్రం సత్యనారాయణ రెడ్డి దేవరశెట్టి జనార్దన్ రాచర్ల కమలాకర్ వత్సరయ్య పూర్వ విద్యార్థులు సైతిరెడ్డి మధ్య శ్రీనివాస్ యాదవ్ బోర శేఖర్ శ్రీధర్ ఆనంద్ వెంకటరెడ్డి తది తదితరులు ఉన్నారు సంస్థ ఇది మేమందరం కూడా ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళం ఇక్కడ అందరం కూడా చాలామంది పేద విద్యార్థులకు పేద విద్యార్థులు బాగా ప్రోత్సహించిన సంస్థ ఇది చదువులకి తెలియవైన సంస్థ ఈ స్కూల్ ఇలాంటి స్కూల్లో చదువుకున్న పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రోజు వరకు చదువుకున్న పిల్లలందరూ కూడా రేపు జరగబోయే ఈ సభకి దాదాపు ఒక మూడు వేల మంది స్టూడెంట్స్ రాబోతున్నారు దీనికి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చీఫ్ గెస్ట్గా పిలవటం స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారిని జిల్లా ఎస్పీ గారిని అందరినీ కూడా ఇన్వైటర్ ఇన్వైట్ చేయటం జరిగింది టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఈ స్కూల్ విద్యార్థి అయినటు పటేల్ రమేష్ రెడ్డి గారు మిత్రులు కూడా చాలా మంది వస్తున్నారు దీనికి కూడా మీరు అందరు కూడా సకాలంలో పది గంటలకు రావాల్సిన కోరుకుంటూ వ్యక్తులు ఇచ్చారు ఉత్సవాలకి చాలా మంది రాబోతున్నారు మరోసారి అనేది చాలా మందికి మంచి భవిష్యత్తు ఇచ్చింది తమశిక్షణతో విలువలతో విద్యను నేర్పించేసి అందరూ ప్రయోజకులు అయ్యే విధంగా చాలామంది ఆ విధంగా నేర్పించి ఒక తల్లిలాగా ఉన్నత స్థితికి చాలామంది తీసుకెళ్ళారు కాబట్టి అందరూ కృతజ్ఞత భావంతో చాలామంది వస్తూ ఉన్నారు వాళ్ళందరిని మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం సో రేపు వచ్చే వాళ్ళందరికీ మరోసారి ఆహ్వానం పలుకుతూ అందరం సంతోషంగా కలుసుకోవాలని పొద్దున్న తొమ్మిది నుంచి మళ్ళీ సాయంత్రం రెండింటి వరకు అందరు ఇక్కడే ఉండి ప్రతి బ్యాచ్ వారిని కలుసుకొని ఆనందంగా మరోసారి ఆ యొక్క మధ్య స్మృతులకి నెల వేసుకొని ఆప్యాయంగా ఆ విధంగా ఒక బలమైన మరో చెట్టుగా కలిసిపోవాలని అందరిని కోరుకుంటూ సో చాలా ప్రేమ నమస్కారం సెయింట్ జేవర్స్ హై స్కూల్ సంస్థానికి నెలకొడపడి దాదాపు యాభై సంవత్సరాలు సెయింట్ జేవర్స్ అంటే చాలా తక్కువ తెలుసు లయోలా స్కూల్ ఏర్పాటు చేసి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు రేపు జరగబోతూ ఉన్నాయి ఈ ఉత్సవానికి ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూలు ఎవరినైతే ఉన్నత స్థితిలో వెళ్తుందో చాలా వరకు వాళ్ళు వేరే వేరే రంగాల్లో వ్యాపార రంగంలో అయితే ఉద్యోగ రంగంలో అయిపోయింది మరి రాజకీయ రంగంలో అయితే ఎవరైతే ఈ స్కూల్ నుంచి మంచిగా ఉండరో వారి సహకారంతో వారు కూడా ఆ కృతజ్ఞతని స్కూల్ మీద కృతజ్ఞతను చూపెట్టాలనే ఉద్దేశంతో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు చాలా మంచిగా ఘనంగా జరపబోతూ ఉన్నాం అదేవిధంగా డెబ్బై ఐదు నుంచి ఇప్పటి వరకు ఉన్న స్టూడెంట్స్ అందరూ కలిపి మరి లాస్ అల్యూమినియం స్టూడెంట్స్ అసోసియేషన్ స్టూడెంట్ ఏర్పాటు చేసుకొని మరి రాబోయే రోజుల్లో సామాజిక కార్యక్రమాలు ఎందుకంటే ఈ స్కూల్ నుంచి చదివిన వాళ్ళు దాదాపు అందరు ఉన్నత స్థితిలో ఉన్నారు కొద్ది మంది వెనుకబడి ఉన్నారు మరి వారికి కూడా వారి కుటుంబంలో ఏదైనా అవసరం వచ్చినా చదువులకు వాళ్ళ పిల్లలకు అవసరం వచ్చినా కూడా ఇబ్బంది ఉండకుండా చేయాలని చెప్పేసి లాస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ లాస్ ద్వారా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇక్కడ చదువుకొని కొద్దిగా వెనుకబడిన వాళ్ళని ఆదుకోవాలి అదేవిధంగా ఈ స్కూలు కూడా అంతో ఎంతో అభివృద్ధికి కావాలి అని చెప్పేసి లాస్ ఏర్పడ్డది మేము లాస్ తరఫున ఫాదర్ కానీ ఈ స్కూలు యాజమాన్యాన్ని కూడా మాటిస్తున్నాం ఖచ్చితంగా లాస్ ఈ స్కూల్కి సంస్థకి ఇప్పుడు కూడా ఈ స్కూల్లో పెద్దలు తమ్ముడు కానీ అన్నయ్య కానీ చెప్పే విధంగా సమండి విద్యార్థులు ఉదయం తమ స్థానంలో వారందరూ కూడా సబ్జెక్ట్ చేయించుకోవాలి వారందరికీ ఉదయం దర్శన అదిమేలి ఆశీర్వచన తర్పణ ఈ వాంతులు శుచి అయిన స్కూల్ సంబర్ణ ఈక వెయిట్ ని ఆర్గనైజ్ ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ మార్చి ఎనిమిది సండే నాడు అద్భుతంగా ఇక్కడ ఈ యొక్క స్కూల్ ఆవరణలో మా అందరం కూడా చాలా గ్రాండ్గా చూస్తున్నాము ఈ సైడ్ మార్చి ఎనిమిది అనేది మా అందరం చేసిన ఎక్స్ప్రెస్ బట్ మా అందరికీ లాయలర్స్ అందరికీ కూడా ఆ రోజుల్లో విలువలతో కూడిన విద్య ఇచ్చినటువంటి ఒక సంస్థగా అక్కడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఆ రోజుల్లో ఈ యొక్క స్కూల్ నుంచి చాలామంది మేధావులు సరస్వతి పుట్టులని అమెరికాలో కావచ్చు ఇక్కడ కావచ్చు వర్తక వ్యాపార వాళ్ళ సంస్థలు కావచ్చు చాలా మంది ఏం అందరికి ఒక బిగ్ థ్యాంక్స్ తెలియజేలాగా రేపు ఒక గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా అద్భుతంగా అత్యున్నత మహారాజులు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ గారు జగదీష్ శర్మ గారు మరియు ఈ యొక్క స్కూల్ విద్యార్థి అయిన మా మిత్రుడు పట్టే రమేష్ రెడ్డి గారు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మరియు ఈ ఎస్పీ గారు కలెక్టర్ గారు ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మీకు మా మాది ఫస్ట్ బ్యాచ్ అని చెప్పడానికి గర్వంగా తెలియజేస్తూ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ తోటి నేను తెలిపి ఇక్కడ రాష్ట్ర భూషణ్ సో ఈ క్యాంపస్ చూస్తుంటే నాకు ఎన్నో మెమరీస్ నా గుర్తొస్తున్నాయి అవన్నీ కూడా లేకపోతే ఫ్రెండ్స్ తో ఇక్కడ గెట్టుగా ఇలాగా గోడలgroupby తో పెట్టుకుంటూ ఇప్డే మిత్రులు అన్నట్లుగా తప్పి సో మిత్రుల అన్నట్లుగా ఒక కాన్సెప్ట్ లైలా అల్యూమినియ అసోసియేషన్ ఆఫ్ స్టూడెంట్స్ ఎలయస్ అ కాన్సెప్ట్ ఏంటంటే మాదాంట చదువుకునే విద్యార్థుకి పూర్తి నీడి ప్రాసెసింగ్ సర్వీస్ కాన్సెప్ట్ తోని सरस्वती 11వవచ్చు ఏది కేర్ కావొచ్చు సూర్యాపేట పట్టణానికి సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి అలమానికంగా లయల స్కూల్ అనేది లయల సెయింట్ జేవియర్స్ పేరు మీద నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో యాభై ఏళ్ళ చోట్ల మొదలైన ఈ స్కూల్ అభివృద్ధి చెంది కొన్ని వేల మంది విద్యార్థులని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఎంతో క్రమశిక్షణతో విద్యా బుద్ధులు నేర్పించిన ఈ స్కూల్కి మరియు మేము బ్యాక్ టు స్కూల్ అనే నినాదంతో యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకోవడానికి స్కూల్ యాజమాన్యం మరియు లయోలా ఆల్మోనియా అసోసియేషన్ అంటే పూర్వ విద్యార్థుల సంఘం కలిపి రేపు మార్చి ఎనిమిది నాడు స్వర్ణోత్సవాలు జరుపుకోవడానికి నిర్ణయించాం దీనికి అతిరథ భాగ అందరూ వస్తున్నారు సో మీరందరూ కూడా సహకరించి నేను ఇది ஜூலாஸூர்வீட்ட முக்கிய பணத்தேசு கஷ்ட చాలా చాలా సహాయం చేస్తూ ఉన్నారు ఈ ఫంక్షన్ ఇంత గొప్పగా జరగకపోతున్నట్టు ఈ అన్నిటి కారణం మరి వారికి సమస్య తరఫున ఐఎమ్ గ్రేట్ ఫుల్ టు యూ విల్ కంటిన్యూ టు సపోర్ట్ దిస్ ఇన్స్టిట్యూషన్ డే ఆఫ్ డే ఇది ఒక చిన్న విషయం ఇది వృత్తి సమస్త ఎడ్యుకేషన్ మాత్రం కాకుండా పేద పిల్లలకి ఇంకా ఎంత ఏ విధంగా సహాయం చేయాలో వాళ్ళకి ఆర్థిక సహాయం సహాయం ఉండవచ్చు ఇంకా ఏ సహాయం ఉండవచ్చు అన్నింటినీ

Thank <laughs>